శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని ఆరవ శ్లోకంలో అమ్మవారి పదిహేడు పద్దెనిమిది నామముల వివరణ చూడగలుగుతాం. వీటిలో అమ్మవారి యొక్క కనుబొమ్మలను, కన్నులను వర్ణించారు. ఆ శ్లోకం ఒకసారి చదువుదామా? వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లికా వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక. లలితాదేవి వదనమనడి మన్మధుని మాంగళ్య గృహమునకు తోరణములే కనుబొమ్మలుగా కలది. ఆమె ముఖము మన్మధుని గృహముతో సాటి అయినదనియు ఆ గృహతోరణము వలె ఆ దేవి కనుబొమ్మలు ప్రకాశించుతున్నవనియు భావం. వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన. ముఖకాంతి యొక్క ప్రవాహమునందు చెలించు మీనముల జంటతో, అనగా చేపలు చేపల జంటతో సాటియగు కన్నులు గల తల్లి, అనగా చేపల వంటి చూపులు గలది అని అర్థం. ఇక్కడ ఒక వివరణ అర్థం చేసుకోవాలండి. చేపలు చూచుటతో వాని పిల్లలు వృద్ధిగాంచును, కానీ పాలు ఇచ్చి పెంచుటతో వృద్ధి చెందవు అని ప్రసిద్ధి కదా. అంటే కటాక్ష మాత్రము చేతనే, కనుగంటి చూపుతో మాత్రమే దేవి భక్తులను పోషించగల సమర్థురాలు అని భావము. శ్రీదేవి మీనాక్షి అని ప్రసిద్ధి వహించి ఉన్నది కదా. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలోని ఏడవ శ్లోకంలో అమ్మవారి యొక్క పంతొమ్మిది మరియు ఇరవై నామములను వివరించారు. ఈ నామములలో అమ్మవారి ముక్కు దూలమును, ముక్కు బులాకిని వర్ణించడం జరిగింది. ఆ శ్లోకం ఒక్కసారి చదువుదామా? నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురా. నవచంపక పుష్పాభ పారాయణ చేసేటప్పుడు ఇక్కడ ఈ పాదం మధ్యలో దీర్ఘము చదువుతున్నారండి చాలామంది. దీర్ఘం లేని చోట దీర్ఘం చదవరాదు, దీర్ఘము ఉన్న చోట దీర్ఘమును వదిలిపెట్టరాదు. నాసాదండ విరాజిత, ఇక్కడ దీర్ఘం ఉన్నది కాబట్టి మనం దీర్ఘమును తప్పనిసరిగా ఉచ్చరించవలెను. ఓకే. నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత, క్రొత్తగా వికసించుచున్న సంపెంగ పువ్వును పోలడి ముక్కు దూలముతో ప్రకాశించున్నది.
తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురా. ఆకాశములో ప్రకాశించున్నట్లు కనబడు చుక్కల యొక్క కాంతిని తిరస్కరించుచున్న ముక్కుబులాకి చేత ప్రకాశించున్నది. చుక్కల యొక్క కాంతిని తిరస్కరించటం అంటే ఆ కాంతి కన్నా కూడా చాలా ఎన్నో రెట్లు ఎక్కువ గొప్ప ప్రకాశంగా ఉన్నదన్నమాట అమ్మవారి ముక్కు బులాకి. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రములోని ఎనిమిదవ శ్లోకములో అమ్మవారి యొక్క ఇరవై ఒకటి ఇరవై రెండు నామములను వర్ణించారు. ఈ నామములలో అమ్మవారి కర్ణాభరణాలను అనగా చెవి ఆభరణాలను గురించి వర్ణించారు. శ్లోకము కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగళీభూత తపనోడుపమండల. కదంబ పువ్వులు అంటే పసుపు పచ్చగా ఇలా గుండ్రని బంతి వలె ఉంటాయండి. ఈ కదంబ పువ్వుల గుచ్చముల చేత కూర్చబడిన చెవులపై సింగారించుకొను ఆభరణములచే మనస్సును దోచుకున్నంత అందముగా ఉన్న తల్లి. తాటంకయుగళీభూత తపనోడుపమండల. చెవి కమ్మలుగా జంటగా అయిన సూర్యచంద్ర మండలమును కలది. చెవి పైభాగమున కదంబ పుష్పగుచ్చము ధరించుటతో మరియు సూర్యచంద్రులను కమ్మలుగా ధరించి శక్తి అమ్మవారికి పరాశక్తికి తప్ప మరే దేవతకు ఉందండి. మాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలోని తొమ్మిదవ శ్లోకంలో అమ్మవారి యొక్క ఇరవై మూడు ఇరవై నాలుగు నామముల వర్ణన చూడగలుగుతాం. ఈ నామములో అమ్మవారి యొక్క చెక్కిళ్లను అనగా బుగ్గలను, పెదవులను వర్ణించారు. శ్లోకము పద్మరాగశిలాదర్శ పరిభావి కపోలభూ నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారిరదనచ్చదా. పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభూ. దేవి కపోలములు ఎర్రని పద్మరాగ శిలలను అద్దమును కూడా మించి నున్నగా ఉండి ఎదుటనున్న పరమశివుని గ్రహించుచున్నవి. అంటే శివుడు అమ్మవారి చెక్కిళ్ళని అద్దములలో ప్రతిబింబించుచున్నాడు అని అర్థం.
నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారిరదనచ్చదా. దేవి అమ్మవారి పెదవులు దొండపండు వలె ఎర్రగా ఉండి పగడములను కూడా తిరస్కరించు విధమున, అంటే పడం పగడముల యొక్క కాంతితో కన్నా ఇంకా ఎర్రగా ఎంతో కాంతితో ప్రకాశించుతున్నవి అని అర్థము. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రములోని పదవ శ్లోకములో అమ్మవారి యొక్క ఇరవై ఐదు ఇరవై ఆరు నామములను వర్ణించారు. ఈ నామములలో అమ్మవారి దంతములను, అమ్మ వేసుకున్న తాంబూల పరిమళములను వర్ణించటం జరిగింది. శ్లోకము: శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూరవీటికామోద సమాకర్షదిగంతరా. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల, శుద్ధమైన విద్య అనగా బ్రహ్మ విద్య లేదా శ్రీ విద్యకు బీజప్రాయము వలె ఆకారము గల రెండు వరుసలలో ఉన్న పండ్లతో ప్రకాశించున్నది. కర్పూరవీటి కామోద సమాకర్షదిగంతరా, కర్పూరపు తాంబూలము యొక్క సువాసనతో అమ్మవారి ముఖపరిమళము దిగంతములో నిండి ఉన్నది. దిగ్దేవతల పరిమళమునకు ఆశపడి అదృశ్య రూపులై వేచియుందురు.